మనం చాలా బిజీ అయిపోయాం. పిల్లలు పిల్లల గోల్స్ మనం చిన్నప్పటి నుంచే ఫిక్స్ చేసాం. మా బాబు ఇంజ మా బా మా కొడుకు ఇంజనీర్ కావాలి, మా కొడుకు డాక్టర్ కావాలి. దానికోసం మనం చాలా ప్రయత్నిస్తున్నాం. పొద్దున్న లెగగానే స్కూల్కి లెగరా బాబు లేట్ అయిపోద్ది అంటున్నాం, ట్యూషన్కి లెగరా బాబు లేట్ అయిపోద్ది అంటున్నాం. ఏ ఫరజ్ నమాజ్ పోయిందో దాని గురించి అడగట్లేదు. ఆ పరిస్థితి వస్తుంది. అలాగే ఉంది ఈరోజు మనం ఖురాన్ గురించి మక్తబ్లు, మసీద్ యొక్క మక్తబ్లు పరిస్థితులు ఎలా ఉన్నాయండి? చాలా చాలా బా చాలా బాగాలేదు. మక్తబ్లు పిల్లలు వచ్చి చదవడానికి, వాళ్ళకి అరబీ నేర్చుకోవడానికి, ఖురాన్ విలువ నేర్చుకోవడానికి, సున్నత్ నేర్చుకోవడానికి మన సమయం ఇవ్వట్లేదు. సండే ప్రోగ్రామ్ కోసం చాలా వరకు ఏనాళ్ళు అవుతున్నాయి, పిల్లలు రావట్లేదు. సమ్మర్ క్యాంప్ కోసం పిల్లలు రావట్లేదు, మసీదులకి పిల్లలు రావట్లేదు. ఏంటండి గురుగారు మీరు ఎక్కడున్నారు, ఏ కాలంలో ఉన్నారు? ఇప్పుడు కూడా ఖురాన్ హదీస్ అంటున్నారు ఏంటండి? ఇక్కడ కాలం ఎక్కడో ప్రపంచం పరిగెత్తిందండి, ప్రపంచం ఎక్కడో పరిగెత్తింది, దాని యొక్క నాశనాలు ఎన్ని అయిపోయినాయండి? ఇప్పుడే మొన్న చైతన్య కాలేజీలో మా గురువు గారు ఒకరు ఆయన వెళ్ళారు, ముస్లిం ముడి గారు. ఆయన నోటితో నేను మాట విన్నాను. ఆయన ఏం చెప్పారు తెలుసా? హాస్టల్లోకి వెళ్తే అక్కడ హెడ్ మాస్టర్ ఒక కొంతమంది పిల్లల్ని చూపించి చెప్పారంట, చూస్తున్నారా ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చూస్తున్నారా, వీళ్ళ తల్లిదండ్రులు మాకేం చెప్పారు తెలుసా? మీరు వీళ్ళని భరించండి, మీరు వీళ్ళు ఇంటికి పంపించద్దు, ఏదో రోజు వీరు మమ్మల్ని ఇద్దరిని చంపేస్తారు అని తల్లిదండ్రులు పిల్లల గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? మా పిల్లలే మమ్మల్ని ఏం చేస్తారు, ఏదో రోజు చంపేస్తారు. ఆ పరిస్థితి ఉంది సొసైటీ. పద్నాలుగు ఇళ్ళ కుర్రోడిని ఏమైనా చెప్పడానికి తల్లిదండ్రులు భయపడుతున్నారు ఈ కాలంలో. ఏమైనా చెప్తే పిల్లో ఇంటి వదిలేసి బయ బయటికి పారిపోతాడు. ఎందుకు? మనం చిన్నప్పటి నుంచి సరిగ్గా తర్బియత్ చేయలేదు. సహాబాలు చూడండి, సహాబా యొక్క తర్బియత్ విధానం ఎలా ఉండేది, ప్రవక్త సల్లల్లాహు విధానం చిన్నప్పటి నుంచే ఏడు సంవత్సరాల అబ్బాయి ప్రవక్త సల్లల్లాహుతో కూర్చొని భోజనం చేస్తున్నాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ అబ్బాయిని చూస్తారు. ఏం చేస్తారు? అబూ సలమా ఏం చూస్తారు? అబ్బాయి ఏం చేస్తున్నాడు? భోజనం చేస్తూ చెయ్యి ఇటు వెళ్తుంది, అటు వెళ్తుంది, అటు వెళ్తుంది, అటు వెళ్తుంది. చిన్న అబ్బాయి ప్రవక్త సల్లల్లాహు చెయ్యి పట్టుకుంటారు. ఏం చెప్తారు? యా గులాం సమ్మిల్లా, ఓ బాబు భోజనం చేసేటప్పుడు ఏం చెప్పాలి? బిస్మిల్లా అని చెప్పాలి. వకుల్ మిమ్మా యలీక్, నీకు దగ్గరికి ఏదైతే ఉందో దాంతో భోజనం చేయడం స్టార్ట్ చేయని చెప్తున్నారు. చూడండి ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు తర్బియత్ యొక్క మర్హలా? ఏడు సంవత్సరాలకి ముందే.